ఇంకా ఈ నెలలు ఉంది, శుభ్రంగా పరిపాలిస్తుంది. ఒక మహిళ, ఒక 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 బీసీ మహిళ, ఒక యాదవ కోసం యాదవ సమాజం చెందిన మహిళ ఎందుకు ఇచ్చారు? యాదవులకి ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది? మొత్తం ఈ కార్పొరేటర్లో ఎక్కువ శాతం మంది వచ్చి అన్ని పార్టీల్లోనూ యాదవుల నుంచి వచ్చారు కాబట్టి ఆ కులానికి ఇస్తే న్యాయం జరుగుతుంది, సమంజసంగా ఉంటుంది, బలహీన వర్గాలని చెప్పి అందులో ఒక మహిళని నుంచి అందులో మహిళకి ఇవ్వాలని ఉద్దేశంతో ఆ అమ్మకి ఇచ్చారు. ఏమిటి ఆడి మీద ఆవిడ ఆడి మీద కోపం ఇప్పుడు చెప్పండి? తెలంగాణ కోర్టు ఇది, ఇది ఆంధ్ర కోర్టు, ఇది న్యాయస్థానం. న్యాయ వాళ్ళేమి దాంట్లో ఉన్నారో? తెలంగాణలో ఎమ్మెల్యేలు వేరు, ఇది వేరు. ఇది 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 ఇక్కడ జరుగుతుంది ఏంటంటే ఇక్కడ జరుగుతుంది ఏంటంటే ఎవిడెన్స్ కలెక్టర్ ఎన్నిక రికార్డు, ఫలానా వ్యక్తి ఫలానా వాళ్ళకి ఫలానా వేశారు చార్టర్ ప్రకారం. తెలంగాణలో పార్టీ మార్పిడి, దాని రుజువులు, సాక్ష్యాలు, వందనాలు ఇవి అవి అన్నీను. ఇక్కడ వచ్చి ఓటు, ఇక్కడ raising hand record, C C T V collector గారు రికార్డ్ చేస్తారు. సో అండ్ సో ఇగో మా ఈ ఈ పత్రిక వాళ్ళు వచ్చి దీన్ని కొట్టేస్తారు, ఇగో ఈ పత్రిక వాళ్ళు దీన్ని కొట్టేస్తారు, ఇగో వీళ్ళు చేస్తారు, మీరు కూడా ఉంటారు, మీరు కూడా కెమెరా రికార్డ్ చేస్తారు.